మీ దగ్గరికి రా.
కొత్త ముచ్చుమరే.
శబరమ్మ ఇంటి ముందరనే ఉన్నాం అందరం మేము.
ఓకే ఓకే. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలంలోని పాత ముచ్చుమరి గ్రామంలో ఉపాధి హామీ పనిని పరిశీలించడం జరిగింది. ఈరోజు కేంద్రంలోని నరేంద్ర మోడీ ఉపాధి హామీని నిర్వహణ చేయడానికి అనేక కుట్రలు పన్నుతూ బడ్జెట్లో నిధులు తగ్గించుకుంటూ వచ్చి ఈరోజు ఉపాధి హామీని ఎత్తడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాత ముచ్చుమరి గ్రామంలోని ఉపాధి కూలీలు దాదాపుగా ఎనిమిది వారాలుగా పనిచేసినా కూడా నేటి వరకు ఇంతవరకు కూడా బిల్లులు పడలేదు. మొన్న ఉగాది పండగ, రంజాన్ పండగ వస్తే కూడా ఈ ఉపాధి కూలీలు బిల్లులు పడక ఆ పండుగ చేసుకోవడానికి కూడా డబ్బులు లేక పస్తులు ఉన్న పరిస్థితి వచ్చింది. కాబట్టి తక్షణమే చేసిన పనులకు పెండింగ్ బిల్లులకు వెంటనే పెండింగ్ బిల్లులు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ పని పనిచేసే చోట సౌకర్యాలు కల్పించాలని చెప్పి, అదేవిధంగా ఉపాధి కూలీలకు కనీస వేతనం అమలు చేయాలని చెప్పి కూడా మేము వ్యవసాయ కార్మిక డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం ఈరోజు ఈ ఉపాధి హామీ పర్యటన చేయడం జరుగుతుంది. అందుకోసం ఈ నెల పదో తారీఖున చలో కలెక్టరేట్ కార్యాలయం ముందు కూడా ఆందోళనకి పిలిపించడం జరిగింది. కాబట్టి అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా రేపు పదకొండు నుంచి కూడా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జీపు జాతను ప్రారంభం చేసుకుని మొత్తం అన్ని మండలాలు పర్యటించి పదో తారీఖున కలెక్టర్ ఆఫీసు కాడికి చలో చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడానికి కూడా ఉపాధి కూలీలు పర్యటన పిలిపించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు కేంద్రంలోని రాష్ట్రంలోని ప్రభుత్వాలు కూడా ఉపాధి హామీ కూలీలను నిర్వహణ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. ఈ విధానం మానుకోకపోతే కూడా రాబోయే రోజుల్లో వ్యవసాయ కూలీలను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉపాధి కూలీలకు ఎనిమిది వారాల బిల్లు వెంటనే చెల్లించాలా, అదేవిధంగా ఉపాధి కూలీలకు సంబంధించి కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పి పకీర్ సాబ్, వ్యవసాయ కార్మిక జిల్లా సహాయ కార్యదర్శి. నాతో పాటు సిఐటి జిల్లా నాయకులు డి గోపాలకృష్ణ, అదేవిధంగా ఉపాధి కూలీలు పాల్గొనడం జరిగింది.